ఇక్కడ
పది లక్షలు గవర్నమెంట్గా ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు మొన్న వెళ్ళినప్పుడు కూడా యాభై లక్షలు గవర్నమెంట్గా ఉంది.
అవి వేరులేండి, అయిపోయింది.
అవి వేరండి, దాని గురించి అంటలా.
చరిత్ర గురించి మనం ఇప్పుడు అప్పుడు అప్పుడున్న యాక్ట్ ఇప్పుడు ఇది చట్ట ప్రకారం జరుగుతుంది.
అంతే అండి, అంతే కరెక్టే అండి. అంటే ఏం లేదండి, రిలయన్స్ వాళ్ళు ఓఎన్జీసీ వీళ్ళందరూ కూడా తీసుకున్నప్పుడు ల్యాండ్ ల్యాండ్ ఎన్ని చెట్లు ఉన్నాయి, దేనికి పేమెంట్ ఇచ్చేసండి, ఇక్కడ చెట్లు పెంచవద్దు అని చెప్పేశారండి.
చట్ట చట్టబద్ధత ఇప్పుడు మీరంటే మాకు ఎందుకంటే కక్షలు లేవు. ఇది nine eighteen ninety four land acquisition act ప్రకారం జరిగిన యాక్ట్ ప్రకారం జరిగింది. ఇది ఆ యాక్ట్ ప్రకారం ఏమైతే ఉందో దాని ప్రకారం జరుగుతుంది. తర్వాత వచ్చినవన్నీ కూడా తర్వాత రెండు వేల పదమూడులో వచ్చిన యాక్ట్ ప్రకారం జరిగింది. అప్పుడు బెనిఫిట్ పొందారు. మొన్న మీరు వచ్చి నేను వచ్చినప్పుడు కూడా చెప్పారు, కోటిపల్లి దగ్గర వాళ్ళకి ఆ యాక్ట్ ప్రకారం ఇచ్చారు, మాకేమో అలవాటుగా చేసి అవా అవార్డు చేసేసి మాకు పాత దాని ప్రకారం ఇచ్చారని అంటారు.
ఏమీ చేయలేదు
ఇప్పుడు చెప్పి మీరు చెప్పిన రిలయన్స్ కానీ ఈ గెయిల్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ యాక్ట్ ప్రకారం ఓఎన్జీసీ యాక్ట్ కానీ రిలయన్స్ కానీ వాళ్ళ యాక్ట్ ప్రకారం కొత్త చట్టం భూసేకరణ చట్టం ప్రకారం జరిగినాయి కాబట్టి కాంపెన్సేషన్ ప్రజెంట్ ఉన్న మార్కెట్ రేట్ ప్రకారం వస్తాయి అవన్నీ కూడా. అప్పుడు ఓల్డ్ ల్యాండ్ క్రియేషన్ యాక్ట్ అప్పుడు ఉన్న బేసిక్ ప్రైస్ బట్టి వస్తుంది.
అంతే అండి. అప్పుడు ఉన్న బేసిక్కే తీసుకుంటారు.
మీకు ఇది మీకు తెలియదేం కాదు.
కాకపోతే ఇందులో ఈ చెట్లు ఇలాంటివన్నీ
అవి మిస్ అయినా అంటారు. అది ఏం జరుగుతుందో ఒకసారి చూస్తాం చూస్తాం.
ఒకసారి చూడండి.
సో ఒకసారి రైతుల నుంచి మేము కలిపి ఒకసారి మీటింగ్ పెడితే బెటర్ సార్, ఫైనల్ అయిపోతుంది.
ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు ఇప్పుడు ఎంతో కాలం నుంచి చిరకాల కోరిక ఇది.
అయ్యా తప్పదండి, వెళ్ళాలి వెళ్ళాలండి రైలు.
ఇప్పుడు ఎంతవరకు ల్యాండ్ ఇప్పుడు పేరుకే పేరుకి ఆ రోజు లక్ష రూపాయలు ఈ రోజు ఇరవై లక్షలతో సమానం మనం అనుకుందాం.
అవునండి.
ఇప్పుడు రెండు వేల మూడు నుంచి జరుగుతుంది కదా, టూ థౌసండ్ త్రీ నుంచి జరుగుతుంది.
ఫోర్ నుంచి అండి స్టార్ట్ అయింది సార్.
త్రీ నుంచి మనకు స్టార్ట్ అయింది, త్రీ నుంచి స్టార్ట్ అయి ఉంది. మీ దగ్గర అడ్వాన్స్ పొజిషన్ అవార్డు ముందే తీసుకున్నారు, రెండు వేల తొమ్మిదిలో తీసుకున్నారు, రెండు వేల పదిలో అడ్వాన్స్ పొజిషన్ తీసుకున్నారు, రైల్వేకి అప్పచెప్పేశారు. అప్పుడు పదకొండులో మేము అవార్డు పట్టుకొచ్చారు. అంటే దాదాపు పదకొండు పదకొండు నుంచి మనం తీసుకున్న ఇరవై నాలుగు సంవత్సరాలు నుంచి అంత రూపాయి పెరుగుతుంది. దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలు, నైన్టీ నైన్టీ దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాలు భూమి. ఆ ముప్పై నాలుగు సంవత్సరాలు కదా లక్ష యాభై వేల రూపాయలు ఎంత ఎయిటీన్ గెయిన్లు ఈ థర్టీ ఫోర్ ఇయర్స్కి
మనకి రైల్వే వచ్చి రెండు వేల రెండు అనుకుంటాను.
థర్టీ ఫోర్ ఇయర్స్లో లక్ష రూపాయలు, అప్పుడు లక్ష రూపాయలు అదే అప్పుడు లక్ష రూపాయలు ఇప్పుడు వాల్యూ తీసుకున్నా అంతే ఉంటుంది.
ట్వంటీ పర్సెంట్ హైక్ అయిపోయింది. సార్.
అప్పుడు లక్ష, ఆ రోజు లక్ష రూపాయలు పెట్టి మనం ఎక్కడ కొన్నా కానీ ఈరోజు మీరు అదే లక్ష రూపాయలు పెట్టి మీరు వేరే చోట కొన్నా
మెయిన్
కరెక్ట్ సార్.
అప్పుడు భూమి రేట్లు కూడా అంతే ఉన్నాయి. మీకు ఎక్కడ చూసినా సరే. అంటే మనం కంపేర్ చేసుకుంటే ఒకటి.
మేము భూమి వాల్యుయేషన్ ఎక్కువ కాదండి మేము పడుతుంది.
రెండోది, దీనికి ఆల్రెడీ మీరు పండించుకుంటారు, మీ పొజిషన్లోనే ఉంది.
అవునండి.
అప్పటి నుంచి కూడా మీరే ఎంజాయ్ చేస్తారు. దీనికి వచ్చే క్రాప్ ఇదంతా కూడా మీరే ఎంజాయ్ చేస్తారు. ఒక పక్కన డబ్బులు తీసుకున్నారు, ఆ ల్యాండ్ అవార్డు అయిపోయింది, అంతా అయిపోయింది, రైల్వే వాళ్ళకి వెళ్ళిపోయింది ల్యాండ్. బట్ మీరే ఎంజాయ్ చేస్తారు ల్యాండ్. మరి దాదాపు థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ ఫలసాయం అంతా మీరే పొందుతున్నారు. దీని మీద వచ్చే ఈ ఏదైతే ఉందో అన్నీ మీరే తీసుకుంటున్నారు కదా. ఇప్పుడు రైతు భరోసాలు కూడా వస్తున్నాయి మీకు?
ట్వంటీ ఇయర్స్ అయింది సార్.
రైతు భరోసాలు కూడా వస్తున్నాయా? రైతు భరోసాలు ఇవన్నీ వస్తున్నాయా లేదా?
ఎందుకంటే అసలు ఎందుకండి బాబు
మనకి ఎందుకనేది వద్దండి, పక్కన పెట్టండి. అడిగేదానికి కరెక్ట్గా చెప్పండి అంతే.
వస్తున్నాయండి.
అది మరి తీసుకుంటున్నారు కదా, అన్నీ మీరు ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మాకు ఇప్పుడు జెన్యున్గా మాకు అప్పుడు బోర్ ఉంది, ఆ అవార్డు వచ్చింది, మాకు అమౌంట్ ఇవ్వలేదు, అలాంటివి చెప్పండి.
ఇప్పుడు సార్ ఒక చిన్న మాట, మీరు ఇంకోలా ఫీల్ అవ్వద్దు.
అంతేగాని మేమే ఫీల్ అవ్వం, మేమే ఫీల్ అవ్వం.
అలా కాదు, ఇంకొకలా ఫీల్ అవ్వద్దు. ముప్పై నాలుగు సంవత్సరాలు ఇరవై ఇరవై రెండు అండి. ఇప్పుడు బహుశా ఇరవై రెండు వేల రెండు అంటే ఇరవై నాలుగు అంటే ఇరవై రెండు సంవత్సరాలు అండి ఈ రైల్వే వచ్చి. ముప్పై నాలుగు కాదండి, ఇరవై రెండు అవుతుంది. ఈ ఇరవై రెండు సంవత్సరాలు
ఇది ట్వంటీ ఫోర్ ఇయర్స్ అండి, ఇది రెండు వేల ఇరవై నాలుగు కదా, టూ థౌజండ్ త్రీ కదా.
Two thousand two thousand four start అయింది యాక్చువల్గా అండి. ట్వంటీ టూ ఇయర్స్ అండి.
అదే అండి, రైతు ఎంత అనుభవిస్తున్నా ఉంటున్నారు చూసారా. ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఒక ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాల రైతు ఏ స్టేజ్లో ఉన్నాడు, ఒక గుమస్తా ఏ స్టేజ్లో ఉన్నాడో క్యాల్కులేషన్ చేసుకుంటే అసలు ఇవాళ రైతు ఎందుకు బతుకుతున్నాడో తెలియకుండా బతుకుతున్నాడు.
అలాంటివి మీరు కంపేర్ చేయొద్దు, అసలు వద్దు. మాకు అది తెలుసు, చెప్ప చెప్పేది వినండి, అది తెలుసు మాకు, ఇది కూడా తెలుసు. రైతుకి కూడా ఎంత అబ్నార్మల్ చేంజెస్ వచ్చిన ల్యాండ్ మీద ఎంత బెనిఫిట్ పొందారో.
అంటే నేను ఇంకోటి అంటున్నానండి, ఎంజాయ్ చేస్తున్నారు అంటే అంటున్నప్పుడు చెప్తున్నాను, రైతు పరిస్థితి చెప్తున్నా.
లే లే లేదు, మీ మీరు చెప్పిన పోలవరం ప్రాజెక్ట్ రాకముందు ఉన్న మా ల్యాండ్స్ విషయం మాకు తెలుసు. నేను పనిచేసిన మండలాల్లో రెండు వేల ఆరులో లక్ష రూపాయలు పెడితే ల్యాండ్ ఎవరు కొనేవారు కదా రోడ్డు పక్కన. ఈరోజు కోటి రూపాయల ల్యాండ్, అదే ల్యాండ్.
ఆ బ్రిడ్జ్ పడిన మొన్న
పోలవరం ప్రాజెక్ట్ గురించి, చింతలపూడి ప్రాజెక్టు, ల్యాండ్ ఎక్విజిషన్, ఇలా ప్రాజెక్ట్స్ అన్నీ రావడం వల్ల
వస్తుంది. అవును అంతే అండి,
వాల్యుయేషన్ పెరిగిపోయిందండి.
పెరిగిపోయింది, వాల్యూ పెరిగిపోయింది.
అంతే అండి. ఏదైనా ఒక ఇప్పుడు రైలు ఇప్పుడు అలా కాదు సార్, ఈ రైల్వే కాకుండా ఏ రింగ్ రోడ్డు లేకపోతే లేకపోతే బైపాస్ రోడ్డు పడింది అనుకోండి, ఎకరానికి ఐదు గుంజాలు పోయినా పర్లేదండి, ఐదు గుంజాలు డబ్బులు ఇచ్చేది.
మనకు తెలుసు. ఇప్పుడు
దీనికి రాదండి,
ఎలా ఎలాగనుకుంటారు
దీని వాల్యూ పెరగదండి. అంతే అండి, దాని లెక్క
రైల్వే ల్యాండ్ ఎక్విజిషన్ వాల్యూ పెరగదు
రైల్వేలో బాగోదు సార్, వాల్యుయేషన్ బాగోదు.
పెరగదండి, దాని లెక్క అంతే.
సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన స్టేట్ గవర్నమెంట్ ఓకే.
అదే రోడ్డు వెళ్ళింది అనుకోండి, ఆర్అండ్బి రోడ్డు కానీ బైపాస్కి వెళ్ళి వెళ్ళింది అనుకోండి, ఐదు గుంజాలు పోయినా పర్లేదు.
అంటే ప్రజెంట్